Chittoor జిల్లా పులిచెర్ల మండలంలో దాదాపు 4 నెలలుగా ఏనుగుల గుంపు తిష్టవేసి పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆదివారం వేకువజామున పులిచెర్ల మండలంలోని దేవలంపేట పంచాయతీ మిట్టమీద రాచపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న వరి, కొబ్బరి, వేరుశనగ తదితర పంటలపై ఏనుగుల గుంపు దాడి చేసి తీవ్రంగా రైతులను కష్టనష్టాలు పాలు చేసినట్లు వారు ఆందోళన చెందుతున్నారు. పంచాయతీ సరిహద్దుల్లో ఉన్న అటవీ ప్రాంతం నుంచి 16 ఏనుగుల గుంపు శనివారం రాత్రి బయలుదేరి ఆదివారం వేకువజామున వరకు దేవలంపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న పంటలపై తమ దాడుల వేటను కొనసాగించాయి. దీంతో రైతులకు తీరని కష్ట నష్టాలు ఎదురవుతున్నాయి. ఈ రాత్రి అయితే చాలు కంటి మీద కునుకు లేకుండా పంట పొలాల వద్ద పలు జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నా అవి ఎప్పుడు వచ్చి పంటలపై దాడులు చేస్తున్నాయో అర్థం కాని పరిస్థితి నెలకొందని స్థానిక రైతులు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని పులిచెర్ల మండలంలోని రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ఏ సమయంలో ఏం జరుగుతుందో అన్న ఆందోళనతో తమకి రాత్రి పగలు మనశ్శాంతి లేకుండా పోతుందని వారు వాపోతున్నారు. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు స్పందించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయాలని ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు. లేదంటే రాబోయే రోజుల్లో రైతులు వ్యవసాయం చేయాలంటేనే భయం పట్టుకునే పరిస్థితి దాపరించిందని వారు తీవ్రంగా వాపోతున్నారు.